PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిన్న సన్నకారు రైతుల ఆర్థిక అభివృద్ధి ప్రకృతి వ్యవసాయ ధ్యేయం. చిన్న సన్నకారు రైతుల ఆర్థిక అభివృద్ధికి ప్రకృతి వ్యవసాయంలో సాగు చేసే ఏటీఎం, ఏ గ్రేడ్, సూర్యమండలంతో పాటు పలు రకాల పద్ధతులు ఎంతగానో దోహదపడతాయని ప్రకృతి వ్యవసాయ శాఖ డిపిఎం షణ్ముగం అన్నారు. మంగళవారం మండలంలోని అనుపల్లి, సి కాళేపల్లి, నెత్తకుప్పం, వేపకుప్పం, రాయలచెరువు, కుప్ప బాదూర్తో పాటు పలు గ్రామాలలో ప్రకృతి వ్యవసాయ పద్ధతులతో సాగు చేస్తున్న పలు రకాల పంటల పొలాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్లో ప్రారంభమైన నేపథ్యంలో పీఎండీఎస్ వేయాలన్నారు.
ఈరోజు రామచంద్రాపురంలోని వివిధ గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతుల పొలాలన్నీ కూడా సందర్శించడం జరిగింది. సీజన్ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది కాబట్టి మనకు పిఎండిఎస్ ప్రధానంగా చేయాల్సి ఉంటుంది. ఇది వర్షాలు బాగా పడ్డాయి, మంచి అదును పదును ఉంది కాబట్టి రైతుల్ని పురమాయించడానికి అంతా కూడా ఈరోజు అన్ని గ్రామాలు రామచంద్రపురంలో పర్యటన జరిగింది. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయంలో భాగంగా వివిధ రకాల మోడల్స్ ఏవైతే ఏటీఎం, ఏ గ్రేడ్ మోడల్ అనేసి మేము ప్రధానంగా ప్రోత్సహిస్తున్నామో ప్రకృతి వ్యవసాయం తరపున చిన్న సన్నకారు రైతుల్ని ఉద్దేశించుకొని వాళ్ళకి నెలసరి కనీసం ఒక పదివేల ఆదాయం, ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల ఆదాయం రావాలని ప్రధాన ఉద్దేశంతో ఏవైతే ఏటీఎం, ఏ గ్రేడ్ మోడల్స్ అన్నింటినీ కూడా సందర్శించడం జరిగింది. చాలామంది రైతులు కూడా మంచి లాభాల్ని ఆస్వాదిస్తున్నారు. అదేవిధంగా ఈ రాబోయే ఖరీఫ్ సీజన్లో కూడా ఇంకా కూడా ఎక్కువ మోడల్స్ వేసి ఎక్కువ మంది రైతులతోటి మన ప్రకృతి వ్యవసాయాన్ని విస్తరింపజేయాలనేసి కోరుకుంటూ ఈ పర్యటన ప్రధాన ఉద్దేశంగా తీసుకోవడం జరిగింది.